నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు S C S T atrocity vigilance and monitoring committee మాజీ మెంబర్ని. ఏదైతే ఈరోజు గత గత మూడు రోజులుగా జరుగుతున్నటువంటి బయటకు వచ్చి బయటపడినటువంటి యాక్సిస్ బ్యాంకు కుంభకోణానికి సంబంధించి ఏదైతే ఈరోజు బాధితులతో కలిసి అడిషనల్ ఎస్పీ గారికి మేమందరం కూడా వినతిపత్రం ఇచ్చి ఏదైతే బాధితుల తరఫున బాధితులు ఏ విధంగా మోసపోయారు, బాధితులు ఏ విధంగా యాక్సిస్ బ్యాంకు మరికొంతమంది ఏ విధంగా మోసం చేశారు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఏదైతే అడిషనల్ ఎస్పీ గారికి వివరంగా వివరించడంతో పాటు ఏదైతే మా యొక్క బాధితులతో కలిసి ఫిర్యాదు కూడా ఇవ్వడమైనది. ఈ సందర్భంగా బాధితులందరినీ సమీకరించి బాధితులతో కలిసి కలెక్టరేట్ ఎదుట ప్రత్యక్ష పోరాటానికి ఆగస్టు ఒకటో తేదీ నుంచి మేమందరం కూడా అన్ని సంఘాలు కలిసి ఆగస్టు ఒకటో తేదీ నుంచి ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు అందరూ పేదవాళ్ళు, అందరూ అందరూ పేదవాళ్ళు ఏదైతే కనీసం కూడా రోజువారీ పూట గడవని పేదలందరూ కూడా నష్టపోయి ఉంటే విచారణ ఏదో సామెత ఉంది, తాబేలు నడకలాగా సాగుతుందండి విచారణ. ఎందుకు నిర్లక్ష్యం? ఎవరిది నిర్లక్ష్యం? దీని వెనక ఏం జరుగుతూ ఉంది? ముద్దాయిలను ఎందుకు ఇంతవరకు విచారించలేదు? అలాగే దీని వెనక, ఈ కుంభకోణం వెనక కొంతమంది బ్యాంక్ అధికారుల ప్రమేయం కూడా ఉంది అనేది స్పష్టం. అందుకని మేము త్వరలో రెండు రోజుల్లోనే డీజీపీ గారిని కలవబోతా ఉన్నాం. కలిసి ఆ డీజీపీ గారికి అన్ని విషయాలు వివరిస్తాం. అలాగే ఆగస్టు మొదటి వారంలో మొదటి ఒకటో తేదీ నుంచే ఆగస్టు ఒకటో తేదీ నుంచి నెల్లూరులోని కలెక్టరేట్ ఎదుట బాధితుల ఆధ్వర్యంలో ఏదైతే ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే బాధితులు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఐదు నెలల క్రితం ఫిర్యాదు చేశారు మా యొక్క వాసు, ఇంతవరకు కేసు కట్టలేదు. అలాగే విడవలూరు పోలీస్ స్టేషన్లో చలంచర్ల లక్ష్మీనారాయణ కంప్లైంట్ చేసి వారమైంది, మరి ఎందుకు ఇంతవరకు కేసు కట్టలేదు? అలాగే ఏదైతే మోకా తనుజ, ఈ అమ్మాయి వలస కూలి, కాకినాడ రాజమండ్రి అమ్మ కాకినాడ నుంచి నెల్లూరుకు వచ్చినటువంటి వలస కూలి మోకా
కాకినాడ తనుజ.
తనూజ అనేటువంటి అమ్మాయిని కోటి రూపాయలు మోసం చేశారండి. కోటి రూపాయలు, అసలు ఆ కోటి రూపాయలు ఎలా ఉంటాయో కూడా ఆ అమ్మాయికి తెలియదు. ఇంత భారీ కుంభకోణం జరిగి ఉంటే కనీసం ఇంతవరకు విచారణ వేగవంతం కాలేదంటే దీని వెనక మాకు అర్థం కావట్లేదు. అందుకని ప్రత్యక్ష పోరాటం సిద్ధమవుతా ఉన్నాం. మేము మేము విషయాలు చెప్పారు. ఆల్రెడీ ఈ కేసు దర్యాప్తులో ఉంది. వీలైనంత త్వరగా దర్యాప్తు చేసి ఏదైతే బాధితులకు న్యాయం చేస్తామో, అలాగే ఎవరైతే ఈ యొక్క నేర నేరానికి పాల్పడ్డారో, ఈ యొక్క భారీ స్కామ్కు పాల్పడ్డారో వాళ్ళ మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. అయితే మేము ఈ సందర్భంగా కొన్ని విషయాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక నెల్లూరు జిల్లాకే పరిమితం కాలేదు. చెన్నై, అలాగే రాజమండ్రి, జగ్గయ్యపేట, అలాగే హైదరాబాద్ ప్రాంతాల్లో కూడా, విజయవాడ ప్రాంతాల్లో కూడా ఈ యాక్సిస్ బ్యాంక్ కుంభకోణానికి సంబంధించినటువంటి కుంభకోణం జరిగి ఉంది. అక్కడ కూడా మా వాళ్ళని అందరినీ, పేదవాళ్ళందరినీ కూడా, ఎస్సీ ఎస్టీలని, పేదల్ని మోసం చేసి ఉన్నారు. అందుకని దీన్ని, ఈ యొక్క దర్యాప్తుని వీలైనంత త్వరగా పూర్తి చేయాలి, ముద్దాయిలకు శిక్ష పడేలాగా చేయాలని చెప్పి, అలాగే బాధితులకు న్యాయం చేయాలనేటువంటి డిమాండ్తో రెండు రోజుల్లో డీజీపీ గారిని కలవనున్నాం. ఎందుకంటే మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఏదైతే పోలీస్ విచారణ వేగవంతంగా సాగట్లేదు. ఉత్తుకూరు పోలీస్ స్టేషన్లో పన్నెండు డిసెంబరు డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కేసు ఫైల్ అయితే ఇంతవరకు అందుకు సంబంధించినటువంటి విచారణ సరిగా జరగట్లేదంటే దీని వెనక అనేక అనుమానాలు మాకు వ్యక్తం అవుతా ఉన్నాయి, అనేక అనుమానాలు వ్యక్తం అవుతా ఉన్నాయి. అందుకని రెండు రోజులు డీజీపీ గారి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నాం. రెండు రోజుల్లో డీజీపీ గారిని కలిసి ఏదైతే ఈ యొక్క కేసు దర్యాప్తులో జరుగుతున్నటువంటి ఏదైతే నిర్లక్ష్యం ఉందో, లేకపోతే ఏదైతే దర్యాప్తు సరిగా సాగట్లేదో దీని మీద డీజీపీ గారికి ఫిర్యాదు చేస్తాం, బాధితులందరినీ తీసుకెళ్ళని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రెండో విషయం
చలంచల లక్ష్మీనారాయణ, మా చౌక్చల్ల గిరిజన కాలనీ, నెల్లూరు మండలము. నేను రైతు కూలిని. నాకు అటు బ్యాంక్ లోన్ ఇస్తామని చెప్పి వీడియో తీసుకొచ్చి కొత్త SIM, PAN card, Aadhaar card తీసుకొని ఈ లోన్ ఇస్తామని అకౌంట్ ఓపెన్ చేస్తామని చెప్పారు. కొద్ది రోజుల తర్వాత మీకు లోన్ ఇచ్చామని చెప్పి బ్యాంక్ వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు. కానీ నేనేం తీసుకోలేదంటే కట్ అయిందని చెప్పారు. మన ఎల్లూరు స్టేషన్లో కూడా నెల్లూరు స్టేషన్ కూడా కంప్లీట్ చేస్తున్నాం మొన్న.
పెద్దగా చెప్పి వినపడలా.
నేను సార్ వచ్చిన తర్వాత సార్ చెప్తే మేమంతా తెలియజేస్తున్నాము.
రాజమండ్రి నుంచి ఫోన్ చేస్తున్నారు, చెన్నై నుంచి ఫోన్ చేసి బ్యాంకు లేపి తినేస్తున్నారండి మమ్మల్ని, కడతావా కట్టవా అని. కట్టకపోతే మీ ఇల్లు సీల్ చేస్తామంటున్నారు, లేదా నిన్ను అరెస్ట్ చేస్తామంటున్నారు. కట్టేదాకా ఊరుకుంటలేదండి వాళ్ళు. నేను కట్టను, నేను తీసుకోలేదు, నా సంబంధం ఏంటంటే వాళ్ళు ఒప్పుకుంటలేదు. యాక్సిస్ బ్యాంక్ కాడికి వెళ్ళి నేను మాట్లాడితే వాళ్ళు సమాధానం చెప్పట్లేదండి. వాళ్ళు సమాధానం చెప్పకపోతే నేను తీసుకెళ్ళినప్పుడు నేను ఎందుకు మాట్లాడతాను? నేను బ్యాంక్ లోన్ ఇచ్చిన అతను నెంబర్ ఇస్తారు మాట్లాడుకోండి అని అన్నాను. వాళ్ళు నెంబర్ ఇచ్చా కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు, నువ్వే కట్టాలి, నువ్వే చేయాలని అంటున్నారు. నేను కట్టిన నాకు సంబంధం లేదని అంటున్నానండి. వాళ్ళు సరే చెప్పేసి మొన్న ఈ గొడవ దాకా మా ఆయన రానంటున్నాడు, ఈ గొడవల్లోనూ నువ్వు సత్తే సావు ఉంటే ఉండని చెప్పి చిన్న పిల్లల్ని వదిలేసి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడండి. ఇదండి నా పరిస్థితి. మరి
ఎందుకు ఏ బ్యాంక్ ఎన్ని లక్షలు? చెన్నై ముప్పై ఐదు లక్షలు మొత్తం కట్టమంటారు.
చెన్నై ఏమో ముప్పై ఐదు లక్షలు అన్నారండి, జగ్గంపేట ఏమో నలభై ఐదు లక్షలు అన్నారు, రాజమండ్రి ఏమో యాభై లక్షలు అన్నారు. ఇలా అలా కట్టమంటున్నారండి. మరి నేను కట్టలేనని చెప్పాను. చెప్పినా సరే వాళ్ళు వదలట్లేదండి మరి నన్ను.
చేస్తారంట, వాళ్ళ అత్తలకు ఫోన్లు చేస్తారంట. ఈమెకి ఎక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి? చెన్నై యాక్సిస్ బ్యాంకు, నెల్లూరు యాక్సిస్ బ్యాంకు, అలాగే రాజమండ్రిలో యాక్సిస్ బ్యాంకు, జగ్గయ్యపేటలో యాక్సిస్ బ్యాంక్ నుంచి వస్తున్నాయి. ఆ అమ్మాయి ఒక వలస కూలి. వాళ్ళ యొక్క భర్త మోజెస్ ఏదైతే ఈ వాసుదేవనాయుడు వాళ్ళ యొక్క కంపెనీలో సెక్యూరిటీ గార్డుగా పనిచేసినటువంటి పాపానికి ఈ అమ్మ వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ ఫోటోలు తీసుకొని దాదాపు ఈ అమ్మాయి పేరుతో కోటి రూపాయల లోన్లు మోసం చేశారంటే అసలు ఎందుకు ఇదంతా జరిగింది, ఎందుకు దీని ఈ యొక్క దర్యాప్తుని నిర్లక్ష్యం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందుకే మేము చెప్పేది ఒకటి, రెండు రోజుల్లో డీజీపీ గారిని కలవబోతా ఉన్నాం. ఆగస్టు ఒకటో తేదీ నుంచి ప్రత్యక్ష పోరాటానికి మేము సిద్ధమని తెలియజేస్తా ఉన్నాం. ఈ బ్యాంక్ అధికారులు మేము బ్యాంక్ వెళ్ళి ఏమయ్యా జరిగిందంటే మాకు సంబంధం లేదని చెప్తారు. పోలీసులను అడిగితే పోలీసులు ఏం చెప్తున్నారు, బ్యాంక్ అధికారులు మాకు డాక్యుమెంట్ ఇవ్వట్లేదు అంటున్నారు. ఏంటి దోబూచులాట, ఏంటి దోబూచులాట మేము ప్రశ్నిస్తా ఉన్నాం. బ్యాంక్ అధికారులు ఏం చెప్తున్నారు, పోలీసులు విచారణ జరపలేదు అంటారు. పోలీసులు ఏం చెప్తారు, బ్యాంక్ అధికారులు ఉన్నారు. ఇది సరైనది కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.